Hi, this is Rocket Raghava. Please like and subscribe Brahmana Sankshema Vedika YouTube channel.
గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్ అండి. విప్ర వాగ్దేవి వైభవం అనే ఒక మంచి కార్యక్రమాన్ని అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా బ్రాహ్మణ మహిళలందరూ కూడా సంఘటితమయ్యే విధంగా తలపెట్టారు. అందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో అతిథిగా నన్ను కూడా ఆహ్వానించారు. మీ ఆదరాభిమానాలు అలాగే మీ ప్రేమకు సదా సర్వదా కృతజ్ఞురాలని. దయచేసి పనిలో పనిగా నన్ను మన్నించగలరు. మీరు ఉండేది హైదరాబాద్లో, ఈ కార్యక్రమం హైదరాబాద్లో అయితే నేను ఉండేది తిరుపతి. నాకు చిన్న చిన్న పిల్లలు ఉండటం వలన దూర ప్రయాణాలు చేయలేకపోతున్నానండి. లేకపోతే తప్పకుండా నేను వచ్చేదాన్ని. మీ అందరినీ కలుసుకోవడము నాకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ఇంకోసారి క్షమాపణలు అడుగుతున్నారు, దయచేసి మన్నించండి. అయితే ఈ వీడియో సందేశం మాధ్యమంగా రెండు మంచి విషయాలని బ్రాహ్మణ మాతృమూర్తులకు, మహిళామణులకు విన్నపం చేసుకోవాలనుకుంటున్నాను. అందులో మొదటి విషయం ఏంటంటే, మీ అందరికీ తెలిసిన విషయమే, ఈ మధ్యకాలంలో హిందుత్వంపై దాడులు బాగా పెరిగిపోయాయి. ముఖ్యంగా దేవాలయాలపైన దాడులు, విగ్రహాలు ధ్వంసం చేయడము, రథాలు తగలబెట్టడము, గోమాతలను హత్య చేయడము, అలాగే అర్చకులు పురోహితులు ఎవరైతే ఉంటారో వారిపైన దాడులు చేయడము కలి ప్రభావం వలన బాగా ఎక్కువైపోయాయి. ఈ ఉన్మాదుల లక్ష్యం కూడా ఏంటంటే అర్చక స్వాములని, పురోహితులని వీళ్ళని లేకుండా చేస్తే హిందుత్వం ఆగిపోతుంది, సనాతన ధర్మం పైన గట్టి దెబ్బ కొట్టొచ్చు అనే ఒక కుట్రతోటి ఇవన్నీ చేస్తున్నారు. అందరూ కాకపోయినా బ్రాహ్మణ సామాజిక వర్గంలో కొందరు కాస్త స్వార్థపూరితంగా ఆలోచిస్తున్నారని చెప్పడానికి బాధపడుతున్నానండి. దయచేసి నేను ఇలా మాట్లాడుతున్నందుకు మన్నించండి. ఈ పాశ్చాత్య విద్య వచ్చి పడిన తర్వాత వాళ్ళ పిల్లలకి వాళ్ళు ఇంగ్లీష్ చదువులు చదివించుకుంటూ వేదశాస్త్రాలు అధ్యయనము చేసే విధంగా ప్రోత్సహించకుండా దాని వలన గొప్పగా ఆర్థికంగా ఎదగలేము. అదే ఇంగ్లీష్ చదువులు చదువుకుంటే మంచి ఉద్యోగాలు చేసుకుని మన పిల్లలు స్థిరపడతారు, వాళ్ళ జీవితము సుఖంగా ఉంటుంది కదా అని సుఖ విలాసాల గురించి ఆలోచిస్తున్నారు. కానీ సనాతన ధర్మాన్ని తర్వాత తరానికి తీసుకుని వెళ్ళడము, పరిరక్షించడము, తరతరాలుగా ఈ సత్సాంప్రదాయాన్ని అందించడం అనే బాధ్యత కూడా మన మీదే ఉంది కదా అనే విషయాన్ని కొందరు విస్మరిస్తున్నారండి. వాళ్ళకు కూడా నేను గుర్తు చేయాలనుకుంటున్నాను. పిల్లలకి పాశ్చాత్య విద్య, ఈ కాన్వెంట్ చదువులు, ఇంగ్లీష్ చదువులు ఇవన్నీ కూడా అవసరమే ఈ రోజుల్లో, ఖచ్చితంగా కావాలి, నేను కాదని చెప్పను. దాంతోపాటుగా దయచేసి మీ పిల్లల్ని పార్ట్ టైంగా అయినా సరే, ఒకవేళ విదేశాలలో ఉంటున్న బ్రాహ్మణులైతే ఆన్లైన్ క్లాసులు కూడా తేలిగ్గా లభ్యమవుతున్నాయి. చక్కగా వేదశాస్త్రాలు నేర్పించండి. ప్రతి బ్రాహ్మణ పిల్లవాడు తన చదువు తాను చదువుకుంటూనే వేదశాస్త్రాలు ఖచ్చితంగా అధ్యయనం చేయాలి. అందులో చక్కగా పరిశోధన కూడా చేసి తర్వాత తరానికి వీరు సనాతన ధర్మ పరిరక్షకులుగా, వేద పండితులుగా, ఋత్విక్కులుగా, పురోహితులుగా, అర్చక స్వాములుగా నిలబడాలి. వాళ్ళు అలా తయారవ్వాలంటే ఖచ్చితంగా బ్రాహ్మణ మాతృమూర్తి ఈ బాధ్యతని తలకెక్కించుకోవాలండి, తప్పదు. ఒక మంచి అవగాహన కలిగిన మహిళ తన కుటుంబాన్ని చక్కగా చూసుకోగలుగుతుంది, పిల్లల్ని చక్కగా తీర్చిదిద్ది దేశానికి తర్వాత తరము మంచి పౌరులను అందజేయగలుగుతుంది. కాబట్టి బ్రాహ్మణ మహిళలు మాతృమూర్తులు చక్కటి అవగాహనతోటి ధర్మం పట్ల, దేశం పట్ల, సంస్కృతి సాంప్రదాయాలు, సదాచారాల పట్ల శ్రద్ధ కలిగి ఉండి మీ పిల్లలు ఏం చదువుతున్నా సరే దయచేసి వాళ్ళకి పార్ట్ టైంగా అయినా సరే వేదశాస్త్రాలు నేర్పించి ఏర్పాటు చేయండి. తద్వారా సనాతన ధర్మానికి గొప్ప సేవ చేసిన వారు అవుతారు. ఆ వేదమాత గాయత్రీ దేవికి గొప్ప కైంకర్యం చేసిన వారు అవుతారు. ఈరోజు ప్రపంచం మొత్తం కూడా భారతదేశం వైపు చూస్తుంది అంటే కేవలం శాంతి కోసమే. ధనం ఉంది, విలాసాలు ఉన్నాయి, వస్తువులు ఉన్నాయి, టెక్నాలజీ ఉంది, కానీ శాంతి ఎవ్వరికీ లేదు. ఆ శాంతి కోసం ఎంతో మంది ధనమున్న విదేశీయులు కూడా భారతదేశానికి వస్తున్నారు. పరమ పవిత్రమైన క్షేత్రాలు చూసి, తీర్థాల్లో స్నానం చేసి, మహాత్ముల ప్రవచనాలు విని శాంతిని పొంది ధ్యానం నేర్చుకొని ఆనందంగా తిరిగెడుతున్నారు. దీనికి కారణము వేద శాస్త్రాలు అధ్యయనము చేసిన, అనుష్ఠానం చేసిన బ్రాహ్మణులే అని ఘంటాపదంగా చెప్పగలను నేను. దయచేసి ఈ సత్సాంప్రదాయము తరతరాలు ఇలాగే కొనసాగాలంటే, సనాతన ధర్మం ఈ విధంగా స్థిరంగా నిలబడి ఉండాలంటే బ్రాహ్మణ మహిళలు, మాతృమూర్తులు ఖచ్చితంగా ఈ విషయంలో భాగస్వామ్యం అవ్వాలి. వాళ్ళై బాధ్యతను తలకెక్కించుకోవాలి. అలాగే రెండో విషయం కూడా, బ్రాహ్మణ మహిళలు శాంతమూర్తులే ఉంటారు, ఓర్పు సహనం ఎక్కువ, చాలా సాత్వికంగా ఉంటారు. మాటలు కూడా వినసొంపుగా, సాంప్రదాయబద్ధంగా, మంచి భాషతో తీయగా ఉంటాయి. మీ చుట్టుపక్కల ఉన్న దేవాలయాలకి తరచూ వెడుతూ ఉండండి. అప్పుడప్పుడు చిన్న చిన్న మీటింగ్స్ ఏర్పాటు చేసుకొని కలుస్తూ ఉండండి. ఆ దేవాలయాలకు వచ్చే ఇతర హిందువులు, మహిళలు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, ఎవరైనా సరే వారికి తరచుగా దేవాలయాలకు వస్తూ ఉండమని, సామూహికంగా భజనలు, పారాయణలు జరుగుతూ ఉన్నప్పుడు కూడా వాళ్ళందరినీ ఇక్కడ కలుస్తూ ఉండమని, ఎట్టి పరిస్థితుల్లోనూ మతం మారకూడదని గీతారామాయణ భారత భాగవతాది గ్రంథాలందరికీ కూడా ప్రతి ఒక్కరూ హిందువు ఇంట్లో ఉంచుకొని వారు చదువుతూ పిల్లలకు కూడా నేర్పించే విధంగా ప్రోత్సహించమని, దేవాలయంలో ఏ చిన్న కార్యక్రమం జరుగుతున్నా కూడా చుట్టుపక్కల ఉన్న హిందువులందరినీ కూడా దేవాలయాలకు రమ్మని మీరు చక్కగా చెప్తూ ప్రోత్సహించండి. బ్రాహ్మణ మహిళలు ఎప్పుడు కూడా బయటకు వచ్చి ఈ బోర్డులు అవి పట్టుకొని ధర్నాలు చేయాల్సిన అవసరం లేదండి, గొంతెత్తి గొడవ చేయాల్సిన అవసరం కూడా లేదు. మీకున్న సాత్వికమైన గుణము, శాంత స్వభావము, ఓర్పు, చక్కటి భాషపైన ప్రావీణ్యత ఏదైతే ఉందో దాంతో మీరు దేవాలయాల పరిధిలోనే సనాతన ధర్మం కోసము ఎంతో మీరు కృషి చేయవచ్చు, ఎంతో సేవ చేయవచ్చు. అలా చేయడం వలన మనకు కూడా తెలియనన్ని భారీ మార్పులు వస్తాయండి సనాతన ధర్మంలో. అందరూ కూడా దేవాలయాల వైపుకు బాగా వెళ్ళడానికి, తరచుగా ప్రతిరోజు వెళ్ళడానికి శ్రద్ధ చూపిస్తారు. మత మార్పిళ్ళు భారీగా ఆగుతాయి. సాటి హిందువులు వారు ఎవరైనా సరే వాళ్ళ కులాలతోటి గోత్రాలతోటి పని లేకుండా దేవాలయాలకు వచ్చినప్పుడు మనం వారిని ప్రేమగా పలకరించి మనం చేసే చిన్న చిన్న కార్యక్రమాల్లో వాళ్ళని కూడా రమ్మని వాళ్ళను కూడా భాగస్వాములు అవ్వమని ప్రోత్సహిస్తూ ఉంటే వాళ్ళందరూ కూడా ఎంతో ఆనందిస్తారు. ఈ విధంగా దయచేసి సనాతన ధర్మ పరిరక్షణ కోసము వృతాభక్తిగా అందరూ కృషి చేయాలని కోరుకుంటున్నా. ముఖ్యంగా శాస్త్రం ఏం చెప్తుందంటే, బ్రాహ్మణుడు వేదశాస్త్రాలు అధ్యయనం చేసిన పండితుడు సమాజానికి తండ్రి లాంటి వాడు. తండ్రి లాంటి వాడైనప్పుడు బ్రాహ్మణ పత్ని లేదా పురోహితులు, అర్చక స్వాములు, వేద పండితులు వారి భార్యలు ఎవరైతే ఉంటారో వారు నిస్సందేహంగా సమాజానికి తల్లి వంటి వారు. తల్లి ఎప్పుడు కూడా బిడ్డల సంక్షేమమే కోరుకుంటుంది కాబట్టి బ్రాహ్మణ మాతృమూర్తులందరూ కూడా సనాతన ధర్మం సంక్షేమం కోరుకోవాలి. ప్రతి హిందువు మనవాడు, ఏ హిందువు మతం మారకూడదు. ప్రతి హిందువు భగవంతుడి దగ్గరగా ఉండాలి. తరచూ దేవాలయాలకు వస్తూ ఉండాలి. దేవాలయాలు జరిగే కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తూ ఉండాలి. ఈ విధంగా దయచేసి దేవాలయాల పరిధిలో మీరు అందరినీ ప్రోత్సహిస్తూ ఉండాలి, అందరినీ కలుపుకోండి. తద్వారా హిందుత్వం నిలబడటం కోసము మనం గొప్పగా కృషి చేసిన వాళ్ళం అవుతాం. ఈ విప్ర వాగ్దేవి వైభవం కార్యక్రమానికి వచ్చే ప్రతి బ్రాహ్మణ మహిళలకు, ప్రతి బ్రాహ్మణ మాతృమూర్తికి నేను ఈ విషయం చెప్పాలనుకుంటున్నానండి. దయచేసి సహృదయంతో అర్థం చేసుకోగలరు. నేను డైరెక్ట్గా వచ్చి మిమ్మల్ని అందరినీ కలవలేకపోతున్నందుకు చాలా చింతిస్తున్నాను. మిమ్మల్ని ఇంకొకసారి మన్నింపు కోరుతున్నాను. భగవంతుడు అందరినీ చల్లగా చూడాలి. మీకు అనేక అనేక మంగళాశాసనాలు కూడా తెలియజేసుకుంటూ దాసురాలు సత్యభామాదేవి మీకు గోవింద సేవా ఛానల్ వైపు నుండి ఎప్పుడు కావాలన్నా కూడా మద్దతుగా ఉంటాను. అలాగే నా వల్లైనంత వరకు కూడా వృతాభక్తిగా మీకు సేవ చేసుకుంటాను. సహృదయంతో ప్రేమాభిమానాలతోటి నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు తెలియజేసుకుంటున్నానండి. ధర్మో రక్షిత రక్షిత. జై శ్రీరామ్. కృష్ణార్పణం.
Hi, this is Rocket Raghava. Please like and subscribe బ్రాహ్మణ సంక్షేమ వేదిక YouTube channel.